అవును. ఇట్లా ఫస్ట్ టైం సార్ జరగడము ఈ రివర్ దీంట్లో
ఫార్చునేట్లీ లైఫ్ లాస్ ఏం లేదు.
అవును.
ఈ వాటర్ సార్ రాకముందు హెచ్ఎన్ఎస్ నుంచి దీంట్లోకి రాలేదు.
అంటే 2018 నుంచి హెచ్ఎన్ఎస్ ఇంతకుముందు అయితే లేదు sir. Once in 5 years ఇది ఫుల్ అయ్యేది సార్. దీని కింద 24,000 ఎకరాలు ఉంది సార్ ఆయకట్టు. 4 మండలాల్లో 26 విలేజెస్. అది కాక 3 డ్రింకింగ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. బండగట్టు అనే ఒక డ్రింకింగ్ స్కీమ్ ఆర్డబ్ల్యూసీ వాళ్ళది, దాని కింద ఒక 27 విలేజ్లకి వాటర్ సప్లై జరుగుతుంది. కృష్ణగిరి ఇంకా వర్క్ జరుగుతుంది సార్. అంత లోపల వాటర్ వస్తుంది. అందుకు స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ అక్కడ పెట్టుకుంటున్నారు, నీళ్ళు బయటికి పోతుంది.
అంటే కాదు సార్, అవుట్ స్ట్రీమ్ సార్.
ఇక్కడ ఏం చేశారంటే గంజిహల్లి అలాంగ్ the river కొన్ని విలేజెస్ ఉన్నాయి కదా సార్. వీళ్ళు ఏం చేశారు, ఇటు పక్క పొలాలు ఉన్నాయి కదా, పంట పొలాలు అటు పక్క కూడా వాళ్ళు నీళ్ళు ఉన్నప్పుడు మోటార్లు వేసుకుంటారు సార్. పంపులు వేసుకొని అప్ స్ట్రీమ్కి పెట్టుకుంటారు. విలేజ్ ఇక్కడ ఉన్నా కానీ లేదు సార్. రిసీడ్ అంటే ఈ వాగు రిసీడ్ అయింది సార్, తగ్గిపోయింది.
చేసేవాళ్ళు వీళ్ళు సార్. వీళ్ళంతా గోనెగండ్లలో, మధ్య వీళ్ళంతా బాగా హెల్ప్ చేసినారు సార్.
వీళ్ళు సిరసోళ్ళు సార్. వీళ్ళు కూడా ఆ బోటు నడుపుతున్నారు సార్.
మాట్లాడినారా? ఇక్కడ కూడా నెలకంఠ అని ఆ పిల్లోడు, తిమ్మప్ప,
అక్కడ డ్యామ్ దగ్గరే మాట్లాడినా.
రెస్క్యూ టీమ్ సార్.
రవి వాళ్ళంతా బాగా సహకరించారు
బాగా సహకారం చేస్తారు. పోయి బోట్ చూసుకొని రావడం సార్. అక్కడ పోయి అంటే ప్రైవేట్ దగ్గర ఉంటుంది సార్ బోట్, అది ఇక్కడ అవైలబుల్ ఉండదు అది. అక్కడ పోయి చూసుకొని
వీళ్ళు చేపలు చేసేవాళ్ళు వీళ్ళు సార్. వీళ్ళంతా గోనెగండ్లలో, మధ్య వీళ్ళంతా బాగా హెల్ప్ చేసినారు సార్.
వీళ్ళు సిరసోళ్ళు సార్. వీళ్ళు కూడా ఆ బోటు నడుపుతున్నారు సార్.
మాట్లాడినారా? ఇక్కడ కూడా నెలకంఠ అని ఆ పిల్లోడు, తిమ్మప్ప,
అక్కడ డ్యామ్ దగ్గరే మాట్లాడినా.
రెస్క్యూ టీమ్ సార్.
రవి వాళ్ళంతా బాగా సహకరించినారు.
బాగా సహకారం చేస్తారు సార్. అంటే వెంటనే స్పందించినారు సార్.
పిల్లలు దూరం ఉండాల.
సిఐ గారు చెప్పడము, వాళ్ళు రావడము బాగా ఇమీడియట్ సార్ అది. ఎందుకంటే నైట్ అయింది కాబట్టి అట్లే రిసీవ్ చేస్తున్నారు సార్. పగులైతే అంత ఇది అయ్యేది కాదు. నైట్గా సార్ 11:30 బయటకు అందరూ ఆ లేట్ అయ్యే కొద్దీ ఇంకా ఏమవుతుందో అనే ఆతృత సార్.
11:30కి బయటకు వచ్చినారా మొత్తం టోటల్ 11:30 అయింది అప్పుడు. ఆ ఫ్లడ్కి బోటు కదులుతున్నా వెనక్కి పోతున్నా కూడా రిస్క్ తీసుకున్నారు.
చీకట్లో సార్.
Thank you sir.